ఇప్పుడు మనం తెలుసుకోబోయే అరవై రెండవ సమస్య, కఫం తగ్గాలంటే ఏం చేయాలి? చాలామందికి సంవత్సరానికి ఒక ఐదారు సార్లు అప్పుడప్పుడు కఫం పట్టడం, గొంతులో నుంచి కాస్త ఉదయం పూట కానీ భోజనం అయిన తర్వాత కానీ సగ్గుబియ్యం గోళీల్లాగా ఉండలుండలుగా కఫం బయటికి రావటం, కొంతమందికి లొంగలు లొంగలుగా సుద్దలు సుద్దలుగా బయటికి తెమడ తెగి రావటం ఇలా జరుగుతూ ఉంటాయి. కొంతమందికి అయితే ఇట్లా ఐదారు సార్లు కాదు, సంవత్సరం పొడుగునా ఎప్పుడూ ప్రొద్దుని మధ్యాహ్నం సాయంకాలం ఖాళీగా ఉన్నప్పుడల్లా కాస్త భోజనమైనా ఏదైనా తిన్న తర్వాత కూడా అంతంత తెమడో కఫం తెగొస్తూ ఉంటుంది. పుట్టుకతో కొంతమందికి వారసత్వ లక్షణాల కారణంగా ఎప్పుడూ కఫం ఇట్లా బయటకు వచ్చే గుణం కూడా ఉంటుందన్నమాట. తాత ముత్తాతల్లో తల్లిదండ్రుల్లో అలాంటి సమస్య ఉంటే పిల్లలకు కూడా అలాంటి సమస్య వస్తూ ఉంటుంది. మరి మనకి ఎప్పుడైనా సంవత్సరం పొడుగునా లేకుండా పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్ సందర్భాల్లో మనం స్వీట్స్, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ లేదా అలాంటి చిరుతిళ్ళు రకరకాల రుచికరమైన పదార్థాలు తినేసరికి ఒక నాలుగైదు రోజులు అలా తినేసరికి కొంతమందికి అప్పుడు కఫం పట్టేస్తుంది. మరి అలా అప్పుడప్పుడు కఫం పట్టినప్పుడు ఏం చేయాలి? సంవత్సరం పొడుగునా కఫం ఉండేవారు దాన్ని తొలగించుకోవడానికి ఏం చేయాలి? ఇలాంటివి మనం కొన్ని చిట్కాలు తెలుసుకుంటే బాగుంటుందన్నమాట. కామన్గా ఏ సందర్భంగా మనకి ఏ కారణం చేత కఫం పట్టినా కానీ కొన్ని నియమాలు కామన్గా ఆచరించే ఉంటాయి అన్నమాట. అవి మొట్టమొదటిది చూస్తే మంచినీళ్లు గోరువెచ్చగా త్రాగాలన్నమాట. ఎందుకండి అనొచ్చు. చల్లటి పదార్థాలు కానీ చల్లటి నీళ్లను కానీ మనం త్రాగితే ఆ చల్లదనానికి కఫము తెగదు, అక్కడ పట్టేసి ఉంటుందన్నమాట. అదే వేడి నీళ్లు కనుక త్రాగుతూ ఉంటే వేడికి కఫాన్ని కోసే గుణం ఉంటుంది. అంచేత రోజంతా వేడి నీళ్లు త్రాగే ప్రయత్నం చేయండి. మరీ రోహిణీ కార్తెల్లో వేసవకాలాల్లో పగటిపూట త్రాగలేం కాబట్టి అప్పుడు వదిలేసేయండి. ఉదయం పూట అయితే తప్పనిసరిగా వేసవకాలాలైనా త్రాగండి. ఇక చలి వర్షాకాలాల్లో అయితే రోజంతా మనం త్రాగే మంచినీళ్ళు నాలుగైదు లీటర్లు గోరువెచ్చగా త్రాగటానికి ప్రయత్నం చేయండి. మరీ కఫం ఎక్కువ ఉండి గొంతు నొప్పిగా ఉంటే గోరువెచ్చని కంటే కొంచెం వేడి ఎక్కువ పెట్టుకుని కాఫీ తాగినట్టుగా మెల్లగా ఆ గ్లాసు నీళ్ళను ఒక పది నిమిషాల సేపు అట్లా త్రాగుతూ ఉంటే కాస్త ఫ్రీ అనిపిస్తుంది, కఫం తెగటానికి వాటికి కూడా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇది మంచి నియమం.
రెండవది, ఎప్పుడు మీకు కఫం పట్టేసి ఉన్నా, గొంతులో కొంచెం బంకలాగా తెమళ్ళలాగా శుద్ధలు శుద్ధలుగా వస్తూ ఉన్నా, అలాంటి సందర్భాల్లో తప్పనిసరిగా వేప పుల్లతో మనం పళ్ళు తోముకునే ప్రయత్నం చేస్తే ఉదయం పూట మంచిదన్నమాట. మరి మీరు పళ్ళు తోముకోవాలనుకోండి, నీళ్లు తాగేసి వేప పుల్ల పెట్టి పళ్ళు తోముకుంటూ కాండ్రించి లాగారనుకోండి, కొంతమందికి వాంతులు వస్తాయి. అందుచేత ముందే వేప పుల్ల పెట్టి పళ్ళు తోముకుని తర్వాత అయినా నీళ్లు తాగొచ్చు. లేదా మొదటిసారి నీళ్లు తాగేసి మోషన్ అయిన తర్వాత ఒక ముప్పావు గంట గంట వ్యవధికి పొట్ట ఖాళీ అవుతుంది, అప్పుడైనా సరే వేప పుల్ల పెట్టి పళ్ళు తోముకోండి. అంటే తోముకుని నమిలూసేస్తే ఏం కాదు, కొంతమంది తోముకున్నాక కాండ్రించి ఇట్లా అని లాగుతారే, అప్పుడు నీళ్లు లోపల ఉంటే వాంతులు అవుతాయి. దానివల్ల నేను ఇట్లాంటి మార్పు చెప్పినదనమాట. లావాటి వేప పుల్ల నోట్లో పెట్టుకుని నమిలేసరికి ఆ చేదుకి నోటిలో ఊట బాగా ఊరుతుంది. ఆ ఊట బాగా ఈ గొంతులో ఉండే లాలాజల గ్రంథుల నుంచి కానీ, కాస్త ఈ భాగంలో ఉండే కణజాలం నుంచి కానీ బాగా జిగురు ఆ లాలాజలం వచ్చేసరికి ఈ కఫ భాగం తెగుతుందన్నమాట, పల్చబడుతుంది. అందుకని మీరు వేప పుల్ల పెట్టి నములుకుంటూ ఆ చేదు ఊట వచ్చినప్పుడు కాండ్రించి ఊసేస్తుంటే ఆ కఫము శుద్ధలు శుద్ధలుగా తెగి బయటకు వచ్చేస్తుంది. నోరు కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఒక అరగంట సేపు మీరు మామూలుగా బ్రష్ చేసుకుంటే తర్వాత చేసుకోండి, శుద్ధి అవ్వలేదు అనిపిస్తే ఆ వేప పుల్ల నమిలి ఆ కఫాన్ని లాగి ఊసేయటం మంచి టెక్నిక్ అనమాట. మూడవది, కఫాలు దగ్గులు ఉన్నప్పుడు, ఈ ప్రాంతాలు ఇబ్బంది ఉన్నప్పుడు కాస్త స్నానం కూడా వేడి నీళ్ళు చేసుకుంటే మీకు హాయిగా అనిపిస్తుంది అనమాట. లంగ్స్లో ఉన్నవి బయటికి రావాలి కదా కఫం రూపంలో. అంచేత మన లంగ్స్ ఏం చేస్తే జిగురును ఉత్పత్తి చేసి ఆ జిగురులో ఈ టాక్సిన్స్ని కెమికల్స్ని పెట్టి అలా పంపిస్తుంటుంది. అందుకని వేడి నీళ్ళు పోసుకుంటే ఆ వేడికి లంగ్స్లో ఉండే కఫాలు శ్లేష్మాలు కూడా బెగవకుండా కాస్త కదిలి పైకి రావటానికి అవకాశం కలుగుతుంది. చేత స్నానం వేడి నీళ్ళు చేయాలి. ఇవి మూడు కామన్ ప్రక్రియలు ఏ సందర్భంలో వచ్చినా. ఇంకొకటి నాలుగవది కామన్ విషయం ఏమిటంటే, కఫాన్ని పెంచే పదార్థాలు ఉన్నాయే వాటిని మానాలి. ఏమిటవి? పంచదార ముఖ్యంగా, రెండవది స్వీట్స్, మూడు ఐస్ క్రీములు, నాలుగు కూల్ డ్రింకులు, చాక్లెట్లు, బిస్కెట్లు. ఇలాంటి పదార్థాలన్నీ కఫాన్ని విపరీతంగా పెంచుతాయి. పిల్లలకి పెద్దలకు కానీ ఇలాంటి కఫం సమస్యలు ఉన్న వారికి ఇవి తగిలితే కఫం విపరీతంగా ఎక్కువ వచ్చేస్తుంది, ఇన్ఫెక్షన్ కలుగుతుంది. కఫం ఎక్కువ ఉంటే, ఎక్కువ రోజుల సమస్య ఉందనుకోండి, మరి ఆ శ్లేష్మాలు ఎక్కువ పట్టేస్తే అక్కడి నుంచి లంగ్స్లో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది. కొన్ని సంవత్సరాలు అలాంటి ఇన్ఫెక్షన్స్ తరచూ వస్తుంటే మరి అదేదో బ్రాంకైటిస్ లాగా ఇంకో రకం సమస్యల్లాగా లంగ్స్లో అలర్జీలుగా మారుతూ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు నాకు ఇలాంటి కఫం పట్టే సమస్య చిన్నప్పటి నుంచి ఉన్నది. నేను స్వీట్లు, ఐస్ క్రీమ్, చాక్లెట్లు, బిస్కెట్లు నాలుగు రోజులు తిన్నానంటే ఇక ఐదో రోజు నుంచి నాకు ఇక దగ్గు, కఫము, ఈ శ్లేష్మ సమస్య స్టార్ట్ అయిపోతుంది. ఒక పది రోజులు దగ్గాల్సిందే, అంతంత శుద్ధలు శుద్ధలు తెమళ్ళు ఉయ్యాల్సిందే రోజు అస్తమానం. ఆ బాధలు పడే కంటే అవి తినటం మానేస్తే మంచిదని నాకు అనిపించి ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి వాటిని తింటం లేదు. ఆ ప్రాబ్లం రాకుండా సంవత్సరంలో ఒక్కరోజు కూడా మూలపడకుండా ఇప్పుడు నాకు జరుగుతున్నది. అవి తింటే వస్తున్నాయి, తినకపోతే రావట్లేదు. ఒకవేళ పొరపాటుని ఏ కారణం చేతైనా కానీ వచ్చిందనుకోండి, తగ్గించుకోవడానికి ఏం చేయాలి? ఇప్పుడు చెప్పిన పదార్థాలు మానండి, పిల్లలకు కూడా మానిపించండి, మంచిది. సంవత్సరానికి ఒక మూడు నాలుగు సార్లుగా మనకేదో ఇన్ఫెక్షన్ లాగా కఫం వచ్చిందనుకోండి, అలాంటప్పుడు ఆ కఫాన్ని ఇమీడియట్గా రెండు రోజులు మూడు రోజులు యాంటీబయాటిక్స్ లాగా వాడకుండా, కోర్సు లాగా ఏ మందులు తీసుకోకుండా మనం తగ్గించుకోవాలంటే ఒకరోజు తేనె నిమ్మరసంతో ఉపవాసం పెట్టేయండి. రోజంతా తేనె నీళ్ళ మీదే ఉంటాం. ఎందుకంటే అది ఇన్ఫెక్షన్గా మారి మన శరీరానికి సమస్యను కలిగించకుండా బాడీకి హెల్ప్ చేయటానికి లంకణం పెట్టడం మంచిది కదా. అంటే ఉదయం రెండు సార్లుగా నీళ్లు తాగి రెండు సార్లు మోషన్ అయిన తర్వాత ఎనిమిదింటికి ఎప్పుడన్నా ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు నాలుగు స్పూన్లు తేనె నిమ్మరసం కలుపుకు త్రాగేసేయండి. తేనె నీళ్లు త్రాగిన ఒక గంట గంట పావుకి ఒకటి ఒకటిన్నర గ్లాసు రెండు గ్లాసులు మంచినీళ్ళు త్రాగండి. మంచినీళ్ళు త్రాగిన గంట గంట పావుకి మళ్ళీ కాస్త తేనె నీళ్లు మళ్ళా కలుపుకు త్రాగండి. మళ్ళా గంటకు మంచినీళ్ళు, మళ్ళా గంటకు తేనె నీళ్లు, ఇలా ఉదయం నుంచి రాత్రి వరకు ఆహారం తినకుండా తేనె నీళ్ల మీద ఉండేసరికి తేనె నిమ్మరసానికి కఫాన్ని కోసే గుణం ఉంటుంది. లోపల ఉన్న వాటిని తెగ్గొట్టేసి క్లియర్ చేస్తూ ఉంటుంది. పైగా జీర్ణకోశానికి శరీరానికి విశ్రాంతినిస్తున్నాం కాబట్టి మన శరీరంలోని రక్షణ వ్యవస్థ అంతా మన లోపల ఇబ్బందిని ఇన్ఫెక్షన్ సోకకుండా ఇన్ఫెక్షన్ తగ్గించటానికి మరి కఫాన్ని బయటికి పంపించడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అలా సమస్య మరీ ఎక్కువగా ఉంటే గొంతు పట్టేసి మూసుకుపోయి అసలు మాట రాకుండా బాగా ఇదంతా త్రోటంతా నొప్పొచ్చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఒకరోజు రెండు రోజులు ఇలా తేనె నీళ్లతో లంకణం పిల్లలకైనా పెట్టండి, పెద్దలకైనా పెట్టండి, చాలా మంచి ఫలితం వస్తుంది. ఇప్పుడు మనం ఆరోగ్యానికి అరవై రహస్యాల్లో లంకణం ఎలా చేయాలో చెప్పాం. ఇలాంటి సందర్భాల్లో చాలామంది ఆ మాట విని పిల్లలకి నెమ్ము దగ్గు రొంపలు వచ్చినప్పుడు ఇక మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల వయసు పిల్లలకు కూడా పెట్టి ఆ తల్లులు ఫోన్ చేసి చెప్తుంటారు, ఏమండి ఇది వరకైతే వారం రోజులు దగ్గి తగ్గి నిద్ర లేకుండా ఎంత అవస్థ పడేవాడేనండి మందులు వాడినప్పటికీ, ఇప్పుడు కఫ్ సిరప్ వేయకుండా ఏ మందు వాడకుండా ఉపవాసం పెట్టేసరికి సింపుల్గా కఫం తెగొచ్చేసి పిల్లవాడు హాయిగా నిద్రపోతున్నాడండి, నాలుగు మూడు రోజులు ఐదు రోజుల సమస్య తగ్గిపోతుందని న్యాచురల్గాని చెప్తున్నారు. పిల్లలైనా చేయగలుగుతారు, మనం కొంచెం అవకాశం కలిగిస్తే సరిపోతుందన్నమాట. అలా మీరు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఒకరోజు రెండు రోజులు తప్పనిసరిగా తేనె నీళ్ళతో ఆహారం తీసుకోకుండా లంకడం మంచిది. ఇక ఆ రెండు రోజుల్లోనే సమస్య పూర్తిగా పోదు, ఇంకా సమస్య ఉంటుంది. ఆ సమస్యను తొలగించుకోవటానికి మనం ఎలా చేయొచ్చు అంటే, ఉదయం పూట పన్నెండు ఒంటి గంట వరకు ఆహారం ఏమీ తీసుకోకుండా, ఇక రెండు రోజులు లంకణం పెట్టిన తర్వాత నుంచి మూడో రోజు నుంచి కానీ తేనె నిమ్మరసం నీళ్ళనే పన్నెండు ఒంటి గంట వరకు తాగుతూ ఉంటారు. ఎనిమిదింటికి తేనె నీళ్ళు, తొమ్మిదింటికి మంచినీళ్ళు, పదింటికి తేనె నీళ్ళు, పదకొండింటికి మళ్ళీ మంచినీళ్ళు. ఆఫీస్కి వెళ్ళినా పట్టుకెళ్ళి తాగండి. అక్కడ బ్రేక్ఫాస్ట్ ఏమి జ్యూసులు కానీ మొలకలు కానీ తినకండి. మధ్యాహ్నం భోజనం చేయండి. సాయంకాలం మళ్ళీ ఇంటికి వచ్చిన వెంటనే పెందలకాడ ఏదైనా ఆహారం తీసుకోండి, లేకపోతే ఫ్రూట్స్ తీసుకుని ఉండండి. ఇలా ఉదయం పూట తేనె నీళ్ళ మీద ఉండి మధ్యాహ్నం ఆహారం, సాయంకాలం తేలిగ్గా ఆహారం తీసుకుని ఉండటం ఒక మూడు నాలుగు రోజులు కొనసాగించండి. ఆ కఫం సమస్య పూర్తిగా నాలుగైదు రోజులు తగ్గిపోతుంది. అంటే స్పీడ్గా రికవర్ అవటానికి, మనకు బాధ లేకుండా ఉండటానికి రెండు రోజులు లంకణం చేయమన్నాం. అక్కడి నుంచి ఒక పూట చేస్తూ తేనె నీళ్ళ మీద ఉంటే, అంటే రాత్రిపూట మనం ప్రొద్దుపోయి తింటలేదు, ఆ నైట్ టైం ఆహారం ఎప్పుడైతే అరిగిపోతుందో అప్పటి నుంచి తర్వాత రోజు మళ్ళా మనం తింటామంటే మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అంటే సుమారు ఒక ఇరవై గంటలు పదిహేను గంటల సేపు మన లోపల వ్యవస్థ అంతా క్లీనింగ్ రిపేర్ చేసుకోవడానికి ఆ ఖాళీ టైంను ఉపయోగించుకుంటుంది అనమాట. అందుకని మన సమస్యను త్వరగా తగ్గించుకోవటానికి ఉదయం పూట అట్లా రెస్ట్ ఇస్తే కఫాన్ని తగ్గించుకోవడానికి చాలా మంచిదనమాట. సంవత్సరం పొడుగునా కఫం ఉండి ఇబ్బంది పడేవారు ఇక ఆహారం వండుకునే విషయాల్లో కొంచెం చింతపండు ఉప్పు నూనె లేకుండా మనం చెప్పే పద్ధతిలో వంటలు మార్చుకుంటే కఫం సమస్య చాలా త్వరగా తగ్గుతున్నదనమాట. అలా వండే విధానం ఆ దీర్ఘకాలికంగా కఫం సమస్య ఉండి సంవత్సరం పొడుగునా బాధపడేవారు అలా కూడా కొద్దిగా మార్పు చేసుకుని ఇలాంటి నియమాలు కొన్ని ఆచరిస్తే చాలా బాగుంటుంది. తేలిగ్గా కఫం నుంచి మందులు వాడకుండా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇలాంటివి ఇంట్లో సాధారణంగా వచ్చినప్పుడు మంచి అలవాట్లు నేర్చుకుని మీ శరీరానికి మీరు అవకాశం కలిగిస్తూ మీ ఆరోగ్యాన్ని మీరు సంరక్షించుకుంటారని ఆశిస్తూ తదుపరి కార్యక్రమంలో మరిన్ని సమస్యలకు చక్కని చిట్కాలు తెలుసుకుంటూ మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకునే ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ అందరికీ సెలవు. నమస్కారం.